Montha తుఫాన్ భారీ విధ్వంసం సృష్టించింది. అయితే ఈ తుఫాన్లో ప్రజలకు అన్ని రకాలుగా ఆసరా అందిస్తూ సాయంగా నిలబడింది కూటమి ప్రభుత్వం. ఏర్లు, వాగులు, కుంటలు పొంగి పొర్లుతున్న వేళ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు గ్రామాల్లోనే మోహరించారు. ఎప్పటికప్పుడు ప్రజల్ని హెచ్చరిస్తూ సురక్షితమైన ప్రాంతాల్లో ఉండాలని, ఇల్లు కూలిపోయే పరిస్థితిలో ఉంటే వారిని పునరావాస కేంద్రాలకు తరలించారు. రోడ్లపై వృక్షాలు విరిగిపడితే ట్రాఫిక్ పోలీసులు కార్మికుల్లాగా మారి క్షణాల్లోనే వాటిని కత్తిరించి పక్కన పడేసి ట్రాఫిక్కి విఘాతం కలగకుండా చేశారు. ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రభుత్వ సిబ్బంది సహాయక చర్యల్లో పాల్గొన్నారు. విద్యుత్కి అంతరాయం కలిగితే తిరిగి సప్లై చేయడానికి రోజుల సమయం పట్టేది. అలా కాకుండా గంటల వ్యవధిలోనే తిరిగి విద్యుత్ పునరుద్ధరణ చేపట్టారు. భారీ తుఫాన్ సంభవిస్తున్న వేళ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు బాధిత ప్రాంతాల్లో పర్యటించి పంట నష్టం తీవ్రతను పరిశీలించారు. పంట నష్టాన్ని భర్తీ చేసి రైతులను ఆదుకునేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. ప్రకృతి వైపరీత్యాలు ఎన్ని సంభవించినా ప్రభుత్వాలు సరైన సమయంలో ప్రజలకు అండగా ఉంటే సమర్థవంతంగా ఎదుర్కోవచ్చు. మొంథా తుఫాన్ విషయంలో ముందస్తు జాగ్రత్తగా చర్యలు తీసుకొని ప్రజలకు అందుబాటులో ఉన్న ప్రభుత్వాన్ని ప్రజలు అభినందిస్తున్నారు.